గాంధీ భవన్లో సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా వివిధ కార్యక్రమాలు ఈరోజు చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. అందులో భాగంగా ఉచిత కంటి పరీక్షలు, ఉచిత దంత పరీక్షలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి. దీనికి పెద్ద ఎత్తున స్పందన వచ్చిందని కూడా తెలుస్తోంది. ఇక్కడ ప్రముఖ కంటి డాక్టర్ గారు ఉన్నారు, రవీంద్ర గౌడ్. తెలుసుకుందాం ఎలా ఈ ఉచిత కంటి పరీక్షలకి, దంత పరీక్షలకి కోఆపరేట్ చేస్తున్నారు అని తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ఒక వినూత్న కార్యక్రమం గాంధీ భవన్లో, ఎట్లా ఉంది స్పందన?
తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ బర్త్డే సందర్భంగా గాంధీ భవన్లో పెద్ద ఎత్తున మేము ఉచిత కంటి శిబిరాలు, అదేవిధంగా దంత శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అపూర్వమైన స్పందన ఉంది. మరి పేదవాళ్ళు చాలామంది మరి సోనియా గాంధీని స్మరించుకుంటూ వచ్చి మరి గాంధీ భవన్లో పరీక్షలు చేసుకోవడం జరిగింది. అందులో సుమారు మూడు వందల మంది కంటి పరీక్షలు, అదేవిధంగా రెండు వందల మంది దంత పరీక్షలు నిర్వహించడం జరిగింది. అందులో పది మందికి కంటి ఆపరేషన్ నిమిత్తం సెలెక్ట్ చేసి మరి సరోజినీదేవి కంటి ఆసుపత్రి కూడా పంపడం జరిగింది. అదే కాకుండా వారికి నాణ్యమైన అద్దాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి బయట ఒక కంటి పరీక్షలు చేసుకున్నాలంటే, కంటి అద్దాలు తీసుకోవాలంటే మరి సుమారు ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల ఖర్చు అవుతుంది. అటువంటిది ఏం లేకుండా సోనియా గాంధీ పేరు మీద కాంగ్రెస్ పార్టీ తరఫున, డాక్టర్స్ తరఫున మేము అందరికీ ఉచితంగా అద్దాలు పంపిణీ చేయడం జరిగింది. ఇదే కాకుండా మరి కాంగ్రెస్ కార్తీ కార్యకర్తలు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడున్నా మమ్మల్ని సంప్రదిస్తే మా డాక్టర్స్ సెల్ హైదరాబాద్లో గాంధీ భవన్లో ఉంటుంది. మీకు ఎటువంటి కంటికి సంబంధించిన ఇబ్బందులు వచ్చినా మేము ట్రీట్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. వీలైనంత వరకు ఫ్రీనే ట్రీట్మెంట్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ కార్యకర్తలు కాకుండా సామాన్యులు కూడా గాంధీ భవన్కి వస్తుంటారు, వాళ్ళకు కూడా ఇస్తారా ఉచిత ట్రీట్మెంట్?
సామాన్యులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇటువంటి స్పెషల్ అకేషన్లో సోనియా గాంధీ బర్త్డే కానీ, అదేవిధంగా గాంధీ మహాత్మా గాంధీ వర్ధంతి గాంధీ జయంతి కానీ, రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ బర్త్డే సందర్భం కానీ ఇటువంటి చాలా సందర్భాలు ఇవ్వడం జరుగుతుంది. అదే మనం కంటిన్యూ చేస్తుంటాం. కానీ కార్యకర్తలు చాలా సంఖ్యలో ఉన్నారు మా వాళ్ళు. వాళ్ళందరికీ గాంధీ భవన్ ఒక కంటి వైద్యశాలగా, దంత వైద్యశాలగా ఉంటుంది. ఇక ముందు కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా మరి ఇక్కడ రావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఉదయమే మొదలైనట్టుంది ఈ కార్యక్రమం, ఎప్పటివరకు కొనసాగే అవకాశం ఉంది?
పొద్దున నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అయింది, టూ వరకు మేము కంటిన్యూ చేస్తున్నాము. మహేష్ గౌడ్ గారి ఆదేశాల మేరకు ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. మరి వాళ్ళందరూ మీరే మీరే రెస్పాన్స్ చూడండి, అపూర్వమైన స్పందన ఉంది. సంతోషంగా కంటి అద్దాలు తీసుకొని వారు వెళ్ళడం జరుగుతున్నది.
Thank you sir. అది పరిస్థితి. కొన్ని వందల మందికి, కొన్ని వేల మందికి ఈ ఉచిత కంటి వైద్య శిబిరంలో చికిత్స అందిస్తున్నాము. అట్లాగే దంత వైద్య శిబిరంలో అందుకు సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తున్నాము. చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలే కాకుండా మిగతా సామాన్య ప్రజానీకం కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనే అంశాన్ని చెప్పుకొస్తున్నారు. ప్రతి సోనియా గాంధీ ప్రతి జన్మదినం సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలని నిర్వహించడం ఆనవాయితీ అనే అంశాన్ని కూడా ప్రముఖ వైద్య కంటి వైద్య నిపుణులు రవీంద్ర గౌడ్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.